ఈ మధ్య కాలంలో ద్విచక్ర వాహనాల అపహరణ అనేది సర్వసాధారణమైంది. ప్రధానంగా వాహనదారులు తమ ఇళ్ల ముందు పార్క్ చేయటం, తగు రక్షణ చర్యలు చేపట్టకపోవడంతో ద్విచక్ర వాహన చోరులు తమ పనిని సులువుగా కానిచ్చేస్తున్నారు. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నవులూరు గ్రామానికి చెందిన మర్రి దుర్గా నాగమల్లేశ్వరరావు తన కేటీఎం బైక్ చోరీకి గురైందని రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆగస్టు ఇరవై రెండవ తేదీ తమ ఇంటి ముందు కేటీఎం బైక్ ను పార్క్ చేసి మరుసటి రోజు ఉదయాన్నే బైక్ కనిపించకపోవడంతో మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసిన మంగళగిరి రూరల్ పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. మంగళగిరి రూరల్ సిఐ వై శ్రీనివాసరావు నేతృత్వంలో రూరల్ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ ఆధ్వర్యంలో హెచ్సి అంకమరావు, ఏఎస్ఐ రత్నరాజు, ఎస్సీలు రాము, చలమారావు, పిసి సాగర్ టీం చురుగ్గా పనిచేసి బైక్ చోరీ కేసును ఛేదించింది. ఈ క్రమంలో అపహరించబడిన మరో తొమ్మిది బైకులను కూడా మంగళగిరి రూరల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బైక్ చోరీల కేసుకు సంబంధించి తుళ్లూరు మండలానికి చెందిన లేళ్ల పవన్ తేజ్, తేజావత్ ప్రకాష్, పెడల అంకమరాజు, ఇసుకుపల్లి కీర్తిదాసులతో పాటు తుళ్లూరుకి చెందిన ముగ్గురు మైనర్లు ఉన్నారు. దొంగిలించిన వాహనాలను కొనుగోలు చేసిన, తాకట్టు పెట్టుకున్న నేరం కనుక వారిపైన కేసులు నమోదు చేస్తామని మంగళగిరి రూరల్ సిఐ వై శ్రీనివాసరావు తెలిపారు. నిందితుల్లో తుళ్లూరు మండలం ఉద్దండరాయపాలానికి చెందిన రౌడీ షీటర్ ఇసుకపల్లి కీర్తిరాజు ఉన్నారు. ఇతనిపై దొంగిలించిన బండిని కొన్నందుకు కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు సిఐ వై శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Mangalagiri rural C I Y Srinivasarao, Mangalagiri rural S I Chirumamilla Venkat తో కలిసి వివరాలు వెల్లడించారు.
మనకి ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖు రాత్రి మనకి ఈ నవులూరులో ఒక కేటీఎం బైక్ అనేది ఒకటి పోవటం జరిగింది. ఆ బైక్ పోతే ఆ బైక్ సంబంధించి మనకి దర్యాప్తులో భాగంగా ఎస్ఐ గారు ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి మొత్తానికి ఆ ఉన్న క్లూస్ ఆధారంగా స్టార్ట్ చేయటం జరిగింది దర్యాప్తు. దీంట్లో దీనిలో భాగంగా మనకి ఓవరాల్ గా మనకి ఆ బైక్ పోయిన బైక్ ఆ ఏదైతే నవలూరులో పోయిందో బైకు, కేటీఎం బైకు, ఆ బైక్ తో పాటుగా మనకి ఇంకొక తొమ్మిది వెహికల్స్ కూడా మనకి ట్రేస్ కావటం జరిగింది అనమాట. అవన్నీ కూడా ఒక ఏడు కేసులు గతంలో ఒక ఏడు కేసులుగా రిజిస్టర్ చేయడం జరిగింది. బైక్ దొంగతనాలు ఈ మధ్య కాలంలోనే జరిగినాయి అన్ని కూడా. బైక్స్ ఎక్కువగా మిశ్రా డాబా సెంటర్ కానీ, ఎన్ఆర్ఐ జంక్షన్ కానీ, తర్వాత ఆత్మకూరు సాయిబాబా టెంపుల్ దగ్గర, తర్వాత ఈ ఎర్రబాల వీటిలో కూడా కొంత ఇళ్ల ముందల పార్క్ చేసిన బైక్స్ ఇవన్నీ కూడా పోవటం జరిగింది. దానిలో భాగంగా మనం దర్యాప్తులో కొంతమందిని ఆ మనకున్న సమాచారం ఆధారంగా తీసుకుని విచారించే క్రమంలో కొత్తగా మనకి రిమైనింగ్ పాత కేసులు కూడా కొన్ని మనకి వర్కౌట్ కావటం జరిగింది. దానిలో మనకి ఎక్కువగా తుళ్ళూరుకు సంబంధించిన ఒక ఐదుగురు వ్యక్తులు, దీంట్లో మెయిన్ అఫెండర్స్ వచ్చేసి నలుగురు ఉన్నారు. నలుగురులో ఇద్దరు మేజర్స్, ఇద్దరు మైనర్స్. తర్వాత రిసీవర్స్ కొంతమంది ఉన్నారు, వీటిని కొన్న వాళ్ళు కొంతమంది తీసుకుని వాడుకుంటూ వాళ్ళు వచ్చేసి మనకు ఒక త్రీ మెంబర్స్ రిసీవర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎక్కువగా తుళ్ళూరు మండలానికి చెందిన వ్యక్తులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ లేళ్ల పవన్ తేజ అనే అతను, తేజాస్ ప్రభాస్ అనే ఒక అతను, తర్వాత అంకమరాజు, తర్వాత ఆ ఇసుకపల్లి కీర్తిరాజు కీర్తిదాస్ అనే అతను, వీళ్ళందరూ కూడా మనకి దీంట్లో కొంతమంది రిసీవర్స్ గా ఉన్నారు, కొంతమందిగా ముద్దాయిలుగా కూడా ఉన్నారు దీంట్లో. అయితే దీని అందరినీ కూడా మనం ఈ రోజు ఈ వెహికల్స్ అంత సీజ్ చేసిన వెహికల్స్ అన్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ కొన్ని వెహికల్స్ సంబంధించి కూడా దాంట్లో అడ్రస్లు కూడా అంటే నెంబర్స్ ఏదైతే నెంబర్ రిజిస్టర్డ్ నెంబర్ ఉంటుందో రిజిస్టర్డ్ నెంబర్ కూడా మొత్తం వీళ్ళు అవాయిడ్ చేయడం జరుగుతుంది అనమాట. తీసేసి కొంచెం దాని ఆధారంగా మనకి అడ్రస్లు కూడా ట్రేస్ కాలేదు. తర్వాత మనం ఏం చేసామంటే దాని ఇంజిన్ నెంబర్స్ ఆధారంగా వాటి ఒరిజినల్ ఓనర్స్ ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా తర్వాత ఈ అరెస్ట్ ప్రాసెస్ ఇదంతా అయిపోయిన తర్వాత వాహన యజమానులకి వాటికి ఈ వాహనాలు కూడా అప్పగించడం జరుగుతుంది. దీంట్లో మనకేంటంటే ఒక రిసీవర్స్ దాంట్లో ఒక రౌడీ షీటర్ కూడా ఒక అతను ఉన్నాడు. ఇతను వచ్చేసి తుళ్ళూరు మండలానికి సంబంధించి ఇసుకపల్లి కీర్తిదాస్ అనే అతను అతను రౌడీ షీటరు. ప్లస్ ఈ బైకులు కూడా కొన్ని దాంట్లో కొన్ని బైకులు ఇతను కూడా కొన్ని వాడుకుంటా ఉన్నారు. వారిని కూడా మనం ఈ రోజు అరెస్ట్ చూపిస్తున్నాం. మొత్తం ఓవరాల్ గా మనకి దీంట్లో మనకి ఒక త్రీ మెంబర్స్ మైనర్స్ ఉన్నారు. వాళ్ళని జోనల్ హౌస్ కి బోస్టన్ స్కూల్ కి అక్కడ పంపించడం జరుగుతుంది. తర్వాత ఈ మేజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఫైవ్ మెంబర్స్ ని మాత్రం రిమాండ్ నిమిత్తం మన హానరబుల్ కోర్టు మంగళగిరికి తరలించడం జరుగుతుంది.
మొత్తం ఎన్ని బైకులు స్వాధీనం?
సార్ మొత్తం వచ్చేసి మనకి టెన్ బైక్స్ అండి. టెన్ బైక్స్ టెన్ బైక్స్ లో మనకి ఇంకొక ఒక త్రీ బైక్స్ సంబంధించిన అడ్రస్లు కరెక్ట్ గా మనకి ట్రేస్ కావాల్సి ఉంది వాటికి సంబంధించి. అది ఆ ఇంజిన్ నెంబర్ల ఆధారంగా మనం ఆర్టీఓ ఆఫీస్కి లెటర్ పెట్టి అవి కూడా తీసుకుని కన్సర్న్ పర్సన్స్ కి తర్వాత హ్యాండ్ ఓవర్ చేయడం.
సార్, మొత్తం కాస్ట్ ఎంత అండి పది బైక్?
ఆ, పది బైకులు అంటే ఓవరాల్ గా మనకి అప్రాక్సిమేట్ గా మనం తక్కువగా మనం లీస్ట్ కాస్ట్ వేసుకున్నా కానీ ఒక- కొన్ని వన్ ల్యాక్ దాకా ఉన్నాయి కొన్ని బైక్లు. కొన్ని కొన్ని బైక్స్ సిక్స్టీ సెవెంటీ థౌజండ్ ఉంటాయి. కొన్ని వచ్చి సెకండ్ హ్యాండ్ కాబట్టి థర్టీ ఫార్టీ థౌజండ్ కూడా కొన్ని ఉండొచ్చు. ఓవరాల్ అప్రాక్సిమేట్ గా మనం ఏంటంటే ఒక ఫైవ్ ల్యాక్స్ సంబంధించి సింపుల్ గా వేసుకోండి, average on average five lakhs worth తో మనకి ప్రాపర్టీ మనం సీజ్ చేసినట్టు.